హాయ్ అండి, ఈరోజు వంకాయ పచ్చడి చేసుకుందాం. ఇప్పటివరకు వంకాయ కాల్చి పచ్చడి అవి చెప్పాం కదా, ఇది వంకాయ వేయించి పచ్చడి అండి. బ్రింజల్ ఫ్రై చేసి పచ్చడి. దానికి ఫస్ట్ కొంచెం మెంతులు, ఒక పావు స్పూన్ మెంతులు వేసుకోవాలి. మెంతులు వేగాలి. చూసారు కదా, ఇలా మెంతులు వేగాక ఇందులో ఒక 2-3 స్పూన్స్ మినపప్పు వేసుకోవాలి. ఉరుద్దాలు ఒక 2-3 స్పూన్స్ సరిపోతాయండి. అలాగే మస్టర్డ్ ఒక 2-3 స్పూన్స్, పచ్చడి ఒక 2-3 స్పూన్స్, బ్రింజల్ పచ్చడి ఒక 2-3 స్పూన్స్ మస్టర్డ్ సీడ్స్. అలాగే ఇంగువ ఎక్కువ వేసుకోవాలండి, అప్పుడే బాగుంటుంది. ఇంగువ ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు మినపప్పు వేగాక రెడ్ చిల్లీ ఫ్రై చేసుకోవాలి. రెడ్ చిల్లీ కూడా వేగాక చూసారు కదా, వేగిపోయి ఇప్పుడు గ్రీన్ చిల్లీ వేసేసి మూత పెట్టేయాలి. కాసేపు మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ వేడికి వేగిపోతుంది బ్రింజల్ గ్రీన్ చిల్లీ. కారం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం కారం కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, అలా వేయించి మూత పెట్టేసుకోండి. వేగిపోయి ఇప్పుడు దీన్ని మనం ప్లేట్లో తీసేసుకోవాలి. చూసారు కదా, దీన్ని చల్లారబెట్టుకోవాలి. కప్లోకి తీసేసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో చూసారు కదా, ఇలా తీసేసుకోవాలి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి. వంకాయలు వేగాలి, బ్రింజల్ వేగాలి.
ఈ బ్రింజల్ అండి, ఇది ఎప్పుడు చేసుకుంటారంటే మనకి బ్రింజల్ పచ్చడి తినాలనిపించి పెద్ద వంకాయలు దొరకకపోతే చేసుకుంటారు. కానీ ఇది పెద్ద వంకాయే, బిగ్ బ్రింజల్ ఇది. కానీ పచ్చడి బాగుంటుంది, దానికోసమని ఇలా చేస్తున్నాను. చూసారు కదా, నాకు బ్రింజల్ ఇష్టం అండి, బ్రింజల్ ఎక్కువ వాడతాం. చూసారు కదా, ఇది కండ రాకుండా కొంచెం సాల్ట్ చల్లుకోవాలి. అలాగే మన పోపులో కూడా సాల్ట్ ఎక్కువ వేసుకోవాలి. ఇది వేగనివ్వాలి. ఇప్పుడు మూత పెట్టి సిమ్లో పెట్టి వేయిద్దాం. మధ్య మధ్యన ఇలా ఫ్రై చేస్తూ వేయించుకోవాలి. చూసారు కదా, సూపర్ వేగుతున్నాయి. ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు పోసుకోవాలి. టామరిన్ జ్యూస్ అండి, సరిపడా పులుపు, అంటే మనకి ఎంత పులుపు కావాలో అంత, కొంచెం ఎక్కువే పడుతుంది. సాల్ట్ ఆల్రెడీ పోపులో వేసాము, దానిలో వేసాము. పసుపు వేసుకోవాలండి, టర్మరిక్ పౌడర్ వేసుకోవాలి. అంటే ఇప్పుడు ఇది చల్లారాక మనం మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ముక్క కూడా బాగా వేగిపోయింది. ఇంకా ఆఫ్ చేసి కాస్త ఒక 5 మినిట్స్ వేయించేసి ఆపేసి మనం ఇది ఆ పోపు మిక్సీ వేసేసుకోవాలి. చూసారు కదా, పోపు వేసాను మిక్సీ. ఇప్పుడు వంకాయ కూడా వేసి మిక్సీ వేసుకోవాలి. చూసారు కదా, ఇలాగ పచ్చడి మిక్సీ వేసాను. ఇది మనకి రైస్లోకి, దోశలోకి, అన్నిటిలోకి బాగుంటుందండి. సూపర్ ఉంటుంది కారంగా చేసుకుంటే. రైస్, చపాతీ, దోశ, ఇడ్లీ అన్నిటిలోకి బాగుంటుంది వంకాయ పచ్చడి. ట్రై చేయండి. Thank you. Super ఉంది కదా.